నమస్తే, welcome to A N R news updates. దూకుడు పెంచిన hydra, కోట్ల విలువైన విల్లాలపైకి బుల్డోజర్లు, పలు చోట్ల కూల్చివేతలు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అక్రమ కట్టడాలపై hydra ఉక్కుపాదం మోపుతోంది. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా దూకుడుగా వ్యవహరిస్తోంది. గత నెల రోజులుగా వందల అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేసిన hydra నేడు కూడా నగర వ్యాప్తంగా కూల్చివేతలు చేపట్టింది. కోట్ల విలువైన విల్లాలపైకి బుల్డోజర్లు పంపి నేలమట్టం చేసేందుకు సిద్ధమైంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలను పరిరక్షించేందుకు ఏర్పాటైన hydra మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. గత నెల రోజులుగా నగరంలోని పలు అక్రమ కట్టడాలను నేలమట్టం చేసిన విషయం తెలిసిందే. నేడు తాజాగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో hydra అధికారులు కూల్చివేతలు చేపట్టారు. కోట్ల విలువైన విల్లాలపై బుల్డోజర్లతో నేలమట్టం చేశారు. మాదాపూర్ వంద ఫీట్ రోడ్డు సున్నం చెరువులో పలువురు అక్రమ నిర్మాణాలు చేపట్టి షెడ్లు నిర్మించారని స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. దీంతో ఇటీవల రంగంలోకి దిగిన hydra కమిషనర్ రంగనాథ్ చెరువును పరిశీలించారు. రెవెన్యూ అధికారుల సహాయంతో రికార్డులను పరిశీలించి మొత్తం నలభై మూడు ఎకరాల చెరువు కబ్జాకు గురైనట్లు గుర్తించారు. దీంతో నేడు కూల్చివేతలు చేపట్టారు. ఉదయం పోలీసు బలగాల సహాయంతో చెరువు వద్ద చేరుకున్న hydra అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. ఈ సందర్భంగా కూల్చివేతలను అడ్డుకునేందుకు పలువురు ప్రయత్నించగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇక బాచుపల్లి బోరంపేట చెరువు పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూడా hydra అధికారులు నేలమట్టం చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని హెచ్ఎంటి వాణినగర్ కాలనీలోని అక్రమ నిర్మాణాలపై కూడా hydra అధికారులు బుల్డోజర్లు పంపారు. రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖల సహకారంతో ఉదయం నుంచి కూల్చివేతలు చేపట్టారు. మేడ్చల్ జిల్లా దుండిగల్లో అక్రమ కూల్చివేతలకు hydra సిద్ధమైంది. కత్వ చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన విల్లాల కూల్చివేతల్లో చర్యలు చేపట్టింది. చెరువును కబ్జా చేసి శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ విల్లాలు చేపట్టిందని గుర్తించారు. ఈ నేపథ్యంలో కోట్ల విలువైన విల్లాలపై బుల్డోజర్లు పంపేందుకు hydra అధికారులు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో కత్వ చెరువు వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు విల్లా ఓనర్లు అక్కడికి చేరుకున్నారు. తాము కోర్టుకు వెళ్తామని, కోర్టు ఆర్డర్ వచ్చే వరకు కూల్చివేతలు చేపట్టవద్దని hydra అధికారులను వేడుకున్నారు. అయితే ససేమిరా అంటున్న hydra కూల్చివేతలు సైతం ఆపడం లేదు.
ఏ సమయం లేదు.
సమయం ఇవ్వలేదు, ఏ సమయం ఇవ్వలేదు. మార్కింగ్ చేశారు, డిమాలిష్ చేస్తున్నాం అని చెప్పారు.
ముందైతే కనీసం మార్కింగ్ చేసి
మార్నింగ్ అయితే ఓన్లీ సిక్స్ మార్కింగ్ చేసాం, ఈ బఫర్లో ఉన్నాయి, సో ఇవైతే ఏం లేవు అని చెప్పారు, ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత తెలిసిగానే స్టార్ట్ చేయండి, డిమాలిష్ ఇవి కూడా చేయండి అని చెప్పారు. సో ఇంత సడన్ గా డెమాలిష్ చేస్తే ఏ- ఒక్క వన్ అవర్ టూ అవర్స్ లో ఎలాగంటే ఈ సామాన్లు పోతాయి
మీరు ముందు చేసేది
మీరు మీరు ఎప్పుడు ఇంట్లోకి రావాలనుకున్నారు? మీరు ఎంతవరకు పని పూర్తయింది?
సార్? ఇంకా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది సార్, ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఉంది. మేము టూ మంత్స్ లో ఇంకా ప్లాన్ చేస్తున్నాం రావడానికి
Hydra తీసుకున్న చర్యలు మీరు గత రెండు నెలల నుంచి కూడా వింటున్నారు కాబట్టి దానికి
sir. Not not at all favourable sir. మాకు అసలు ఫేవర్ ఎందుకంటే మా మేము ఏంటంటే మా దగ్గర ఎన్ని కోట్లు లేవు, ఎన్ని లేవు, ఏదో సామాన్యంగా బతుకుతున్నాం, లోన్లు తీసుకొని కట్- కట్టుకున్నవి. ఇప్పుడు ఆ లోన్ అంతా ఎలా కట్టుకోవాలని మేము ఇది డెమాలిష్ చేస్తున్నప్పుడు.
ఆ, అంటే Hydra చేపడుతున్న చర్యలు మీకు తెలుసు కదా, దాని గురించి మీకు దృష్టికి ఏమైనా వచ్చిందా?
అవును సార్, అదే sir, last two two days నుంచి అవుతున్నాయి డిస్కషన్స్. కాకపోతే మా వర్క్ ఏంటంటే అవుతాయి.
లాస్ట్ టూ త్రీ డేస్ కి వచ్చారు. వచ్చి అప్పుడే అడిగారు బఫర్ జోన్ లో ఉన్నవి ఏవైనా ప్రాబ్లం అవుతుందా అని. లేదు, అప్పుడు ఏమి బఫర్ జోన్ లో కాదు, ఎఫ్టిపిడి ఏది ఉందో దాంట్లోనే ప్రాబ్లం అవుతుంది అన్నారు. ఇప్పుడు కూడా అడిగారు. అడిగితే లేదండి, ఓన్లీ అవే అటువైపు రోడ్ నెంబర్ ఫోర్టీన్, మీ రోడ్ నెంబర్ థర్టీన్ ఆ ముందు రెండు అయ్యాయి, దానికి మించి ఏవి టచ్ చేయవు అన్నారు. ఇప్పుడు సడన్ గా వచ్చి ఏవేవైతే క్రాస్ మార్క్ చేశారో అన్ని కొట్టేయండి అంటున్నారు.